ముకుంద వాళ్ళ నాన్నతో ఇలా అంటూ ఉంటుంది. ఏంటమ్మా మన ఇల్లుని వగ్గిసి ఇక్కడ తీసుకొచ్చావని అంటే, అవును నాన్న, ఇన్ని రోజులు మనుషుల మధ్య ఉండి నాటకం ఆడాను. ఇప్పుడు మనుషుల మధ్య లేకుండా ఒంటరిగా ఉండి నాటకం ఆడుతాను. అది ఎలా ఫలించదో చూస్తాను అని అంటూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు మళ్ళీ ఏం పథకం వేసావు అని అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి మన ఇంటి దగ్గర నుంచి అయినా అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు రావాలి అని అయితే అంటూ ఉంటాడు. నేను చనిపోయానని చెప్పి వాళ్ళు నువ్వు ఏం చేస్తున్నావో అని పరామర్శించడానికి వస్తారు. అదే టైంలో నేను ఇంట్లో ఉంటే వాళ్ళు నన్ను చూస్తే బాగోదు కదా, అందుకే ఇక్కడికి వచ్చేసాం. కొన్ని రోజులు ఇక్కడ ఉండి తర్వాత మనం మళ్ళీ మన ఇంటికి వెళ్ళిపోదాం అని అయితే అంటూ ఉంటాడు. ఎందుకమ్మా ఇలా తీసుకొచ్చావంటే, వాళ్ళు వచ్చి నీతో కన్నీళ్ళు మాట్లాడేసరికి నువ్వు బలిసిపోయి వాళ్ళకి నిజం చెప్పేస్తావేమో అని భయంతో తీసుకొచ్చేసాను. అసలే నీ మూడ్ ఎప్పటికి ఎలా ఉంటుందో తెలియదు కదా అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఎందుకమ్మా నీకు కృష్ణ మీద అంత పగ అని అంటే, మురారి మీద నాకు ఎంత ప్రేమ ఉందో అంతే పగ కృష్ణ మీద కూడా ఉంది. నాకు కృష్ణ వల్లే నా జీవితం ఇలా అయ్యింది అని చెప్పి ముకుంద అంటూ ఉంటుంది. నేను ఎవరిని వగ్గినా కృష్ణని మాత్రం వగ్గను నాన్న అని చెప్పి సీరియస్గా మాట్లాడుతూ ఉంటుంది. కొన్ని రోజులు మనం ఇక్కడ ఉండి తర్వాత మనం అక్కడికి వెళ్ళిపోదాం అంటే, అక్కడ ఉంటే ప్రాబ్లం అన్నావు కదమ్మా, మళ్ళీ ఎందుకు అక్కడికి వెళ్ళిపోతాం అని అంటే, మనకేం ప్రాబ్లం అనిపించదు, పర్వాలేదు వెళ్ళొచ్చు అన్నప్పుడే వెళ్దాం, అంతవరకు ఇక్కడే ఉందాం అని ముకుంద వాళ్ళ నాన్నకి చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి వాళ్ళ నాన్న ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ముకుంద మాత్రం మురారి మీద ప్రేమను చంపుకోదు, కృష్ణ మీద పగని చంపుకోక వాళ్ళిద్దరి మీద ప్రతీకారాన్ని తీర్చుకోవడానికి మళ్ళీ కొత్త ప్లాన్ వేస్తూ ఉంటుంది. అది తెలిసి వాళ్ళ నాన్న అయితే షాక్ అవుతూ ఉంటాడు.